శ్రీమాతేణ వెల్కమ్ టు సద్గురు జ్యోతిషాలయం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ నమస్కారాలు చాలామంది మా యొక్క ఛానల్ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు మాకది వ్యూవర్స్లో కనబడుతున్నారు లైక్స్లో కనబడుతున్నారు కానీ సబ్స్క్రైబింగ్లోనూ షేరింగ్లోనూ చాలా తక్కువ కనబడుతున్నారు మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ మీకు నచ్చింది కదా జస్ట్ లైక్ సబ్స్క్రైబ్ అలా షేర్ అనగానే మీ యొక్క ఫేస్బుక్లోనో ఇన్స్టాలోనో వెళ్ళిపోతుంది కదా మీ మిత్రులకు కూడా తెలిసిపోతుంది కదా మా ఛానల్ని ఒక్కసారి అలా ప్రమోట్ చేయండి ఇది ఒకటి మీరు మాకు చేసే ఒక మంచి ఒక సేవా కార్యక్రమం ఈ జ్యోతిశాలయం నుంచి ఈ యొక్క జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం ప్రతి ఒక్కరికి జాతకం అంటే ఒక క్యూరియాసిటీ నాకు ఈ నెల ఎలా ఉంటుంది ఆరోగ్యంగా బాగుంటానా ఆర్థికంగా బాగుంటానా నాకు వివాహం అవుతుందా సంతానం అవుతుందా ఉద్యోగం ఉంటుందా ఉద్యోగం పోతుందా ఇప్పుడు క్రైసిస్ ఉంది కదా వ్యాపారం ఎలా ఉంది రాజకీయంగా నేను బాగుపడతానా బాగుపడనా ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమడే ఈ పన్నెండు రాసుల వాళ్ళకందరికీ కూడాను ఈ నెల మీ యొక్క రాశి గుణాలు ఎలా ఉన్నాయి తర్వాత గ్రహాలన్నీ కూడా ఎలా ఉన్నాయి అని కూడా చెప్పబోతున్నాం మళ్ళీ ఈ యొక్క జాతకం చూడగానే మీ జీవితం మారిపోతుంది అనుకుంటున్నారా కాదట మీరు పుట్టినప్పటి నుంచి ఆఖరి గడియల వరకు ఆ విధాత మీ తల మీద రాసేసి ఉంటాడు మీకు ఇవి ఇవి జరగాలి ఇవి జరుగుతుందని ఖచ్చితంగా అవే జరుగుతుంది మరి మీరు ఎందుకు చెప్తున్నారండి అని అంటే ఒక వెళ్తున్నటువంటి ఒక దారిలో స్పీడ్ బ్రేకర్స్ మధ్యలోనే పుట్టుకొస్తుంది కదా రోడ్లో అలాగే ఈ స్పీడ్ బ్రేకర్స్ అనమాట ఈ జాతకం అలా మీరు క్షేమంగా వెళ్ళాలి ఇక్కడ ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి అని ఒక తెలిపే ఒక ప్రక్రియ మాత్రమే ఈ యొక్క జాతకం తర్వాత చాలామంది ఈ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటారు మా లాంటి వాళ్ళ దగ్గరనో లేదా చాలామంది సద్గురుల దగ్గర అంతా కూడా ఉంటారు గురుగారు నాకు చాలా అప్పులు ఉన్నాయి నాకు ఈ జాతకం చెప్పనంటే అప్పులు ఉన్నాయి అంటే అప్పులు తీర్చండి ఉద్యోగమో వ్యాపారమో చేసి జాతకం చెప్తే అప్పులు తీరవు క్లియర్ ఒకటి తర్వాత మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను లేకపోతే మా దగ్గర అనుకోండి ఇల్లీగల్ ఎఫర్ట్స్ గురించి ఏది అడగండి మనం తప్పులు చేసి వాళ్ళని అడగడం ఏంటి అది కాదు అలా కూడా అడగకూడదు తర్వాత చిన్నపిల్లలు ఖచ్చితంగా ఇరవై ఒక్క లోపు వాళ్ళు ఈ జాతకాలంతా కూడా చూడకండి మీరు చదువుకునే విద్యార్థులు చదువుకోండి మీ చదువు మీద మాత్రమే నమ్మకం పెట్టుకోండి మరియు ఇంకొక రిక్వెస్ట్ అరవై నుండి అరవై ఐదు పై చిలుకు వాళ్ళు దయచేసి జాతకం చూడక్కర్లేదు ఎందుకంటే అరవై సంవత్సరాల్లో మీరు అరవై వసంతాలు చూసుంటారు తెలుగు అన్ని రాసులను మీరు చూసుంటారు కాబట్టి మీరు దైవానికి సమానం కాబట్టి మీరు జాతకం తెలుసుకోకర్లేదు మీ ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త చేసుకుంటాం రైట్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారం మరి ఎవరెవరు చూసుకోవాలంటే వ్యాపారం ఎలా ఉంది ఉద్యోగం ఎలా ఉంది సంతానం ఎప్పుడు జరుగుతుంది వివాహం ఎప్పుడు జరుగుతుంది ఉన్నత చదువు ఎలా చేయాలి అనేది చూసుకోవడానికి అవకాశం ఉంటుంది మరి ఆ గోచార రీత్యా పన్నెండు రాసులకి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం శాస్త్ర రీత్యా ద్వాదశ రాసులు ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి కాస్త కోపిష్టిగా ఉన్న మీరు కాస్త జాగ్రత్తగా వినండి సూర్యుడు దశమ ఏకాదశ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు అంగారకుడు నవమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు బుధుడు దశమ ఏకాదశ స్థానంలో అనుకూలంగా దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు శనేశ్వరుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు రాహువు అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు కేతు ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు ప్రధానమైనటువంటి గ్రహాలు అన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి జాగ్రత్త మళ్ళీ ఇంకో రెండుసార్లు చెప్తాను జాగ్రత్త మళ్ళీ ఇంకొకసారి చెప్తాను జాగ్రత్త సింహరాశి మిత్రులారా జూన్ నెల జాగ్రత్త ఇదేదో భయపెట్టడానికి కోసం చెప్పేది కదా గ్రహాలు అలా ఉన్నాయి కాబట్టి మనం జాగ్రత్త పడ్డామంటే జాగ్రత్త పడవచ్చు కదా ఏ విషయాలు జాగ్రత్త పడాలనేది మనం చూద్దాం ఇప్పుడు సమయ స్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి ప్రలోభాలకి లొంగకండి ఈ యొక్క ఈజీ మనీ కోసం ఎవరిన అటెంప్ట్ చేస్తే అసలు దానికోసం అవ్వకండి మీకు రాన్ లా కాల్స్ వస్తాయి మీకు ఇంత లోన్ శాంక్షన్ చేసాం మీకు ఇది పెట్టగానే ఇది వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది అని స్పామ్ కాల్స్ని అస్సలు ఎంటర్టెచ్ చేయకండి ఎవరైనా లింక్ పంపిస్తే దానికి క్లిక్ చేయకండి మొత్తం డబ్బులు పోతాయి ఇలాంటి జాగ్రత్తలు ఆర్థికమైనటువంటి డిసిప్లిన్ ఇది ఉండండి ఫస్ట్ సింహరాశి మిత్రులరా ఉద్యోగంలో మీరు ఎన్నో రోజులుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విషయంలో కాస్త జాప్యత ఉంది పై అధికారుల నుంచి ప్రెషర్స్ మీకు సమకాలికలో ఇబ్బంది పెడుతూ ఉంటారు ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి విభేదాలు ఉన్నప్పటికీ పై అధికారుల దగ్గరని సామరస్యంగా వెళ్ళండి మీకు అంతిమంగా మీకు జరగాలి కాబట్టి పని జాగ్రత్తగా ఉండడమే వ్యాపారస్తులు చేసేటువంటి లావాదేవీలో ఆచితూచి చూడండి కొత్త నిర్ణయాలు ఏది తీసుకోకండి కొత్త వ్యాపారాలు ఏది ప్రారంభించకండి ఉన్న స్టాక్స్ అంతా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేయండి మీకు రావాల్సినటువంటి సొమ్ము కూడా నిదానంగా మాట్లాడి తెలుసుకోండి లేదా ఒక నెల వదిలేసేయని తర్వాత వచ్చే నెల వస్తుందేమో ఈ నెల ఇతరులతో ఇంట్రాప్ట్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది ఒప్పందాలు నూతన ఒప్పందాలు ఏది కూడా చేయకండి పెట్టుబడులు ఏమైనా ఉండాలనుకుంటే కొంచెం వన్ మంత్ పోస్ట్పోన్ చేయండి భాగస్వామ్య వ్యాపారంలో కూడా స్పర్ధలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ప్రత్యక్షంగా లేనా వెనక నుంచి అయినా మీకు ఇబ్బందులు పెట్టే అవకాశాలు బాగా ఉన్నాయి ఆశించిన రాబాలు రాకపోగా వ్యతిరేకంగా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అనవసరమైనటువంటి ఖర్చులు ఎందుకు తెలియదు అలా ఖర్చులు అయిపోతూ ఉంటుంది కుటుంబంలో ఉన్న పెద్దల యొక్క మాట పట్టింపు వచ్చి బంధువులందరూ కూడాను కాస్త అశాంతి వాతావరణం అయ్యే ఉన్నాయి జాగ్రత్త ప్రయాణాల వల్ల ఖర్చులు అయ్యే అవకాశాలు మీ యొక్క విలువైనటువంటి వస్తువులు కూడా మిస్ అయ్యే ఏంటి గురుగారు ఈ నెలంతా ఇలాగే అంటే జాగ్రత్త ఇలా ఉండక మాత్రం తప్పదు జాగ్రత్త పడండి ఉద్యోగ ప్రయత్నాలు వన్ మంత్ వెయిట్ సమాజంలో కాస్త గౌరవ మర్యాదతో ఉన్నటువంటి మీరు కాస్త మీ పేరుకి కూడా లోటు వచ్చే అవకాశం ఉంది ప్రత్యేకించి ప్రజాక్షేత్రంలో రాజకీయ నాయకులకి గడ్డు కాలం ఇది బాగా చెప్తున్నాను మిత్రులారా రాజకీయంలో ఎవరున్నారో మీరు చాలా ఆచితూచి నిర్ణయం తీసుకోండి లేదా చాలా ఇబ్బందులు పడతారు షేర్ మార్కెట్స్ ముంచేస్తుంది అతిగా ఇన్వెస్ట్ చేస్తే వద్దు ఆగండి ఒక నెల రాహుకేతులు ప్రతికూల కారణంగా కొంత జాగ్రత్త ఉండాలి ఆరోగ్యం పట్ల కూడా ఏమైనా శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి ఇండస్ట్రీస్ పారిశ్రామికవేత్తలు యాజ్ రీస్గా చేసుకోండి చంద్రాష్టమం ఈ నెల అంతా కూడా గంగణపతి సైలెంట్ ఎంత సైలెంట్గా ఉంటే అంత బాగా ఉంటారు బాగా గుర్తుపెట్టుకోండి సింహరాశిమిత్రులారా చంద్రాష్టమం జూన్ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకి ఉదయం నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్ట్రం ఉంది జాగ్రత్త కానీ దీంట్లో ఒక గొప్ప విషయం అంటే విద్యార్థులకి చాలా బాగుంది సింహరాశి వారికి నెలంతా మీ లక్కీ నెంబర్ తొమ్మిది నవగ్రహాలకి పూజ చేయండి పింక్ ఊదా రంగు వాడండి పరిహారం మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి నవగ్రహాలకి ప్రదక్షణం ఎన్ని రోజులు వీలుంటే అన్ని రోజులు ప్రదక్షిణం చేయండి వాహనం నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఓవరాల్ జాగ్రత్త రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమే గోచార ప్రకారం ఇది మీ వ్యక్తిగత జాతకంలో ఏదైనా గ్రహాలు అనుకూలంగా ఉండొచ్చు కదా దాన్ని తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులను సంప్రదించండి సద్గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి లేదా గురుగారు మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నాం మా కింద నెంబర్కి వాట్సాప్లో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి మా అడ్మిన్స్ అంతా పరిశీలించి మీకు రిప్లై ఇస్తారు ఈ పన్నెండు జ్యోతిషాస్త్రాల ద్వారా పన్నెండు రాసుల వారికి మనం గోచార ప్రకారంగా చెప్పుకున్నాం కదా మీరందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మనము జీవకోణ అనే ప్రాంతంలో కపిలి తీర్థానికి దగ్గరలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు ఆ దేవాలయంలో అడుగు పెట్టాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి అలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మీరందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం మీకోసం మీ యొక్క యోగక్షేమం కోసం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటాం వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేష్ శర్మ ఇంకను గోచార ప్రకారంగా మీరు తెలుసుకున్న మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురులను సంప్రదించండి లేదా మా ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే కింద ఉన్న వాట్సాప్ నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి మేము చూసిన తర్వాత మీకు రిప్లై ఇచ్చినాక మీరు కాల్ చేయండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనవసరపు ప్రశ్నలతో విసిగించకండి విజయవస్తు